జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 11, వ్యయం 8, రాజపూజ్యం 5, అవమానం 4గా కనిపిస్తోంది. కర్కాటక రాశి వారికి 2024 ప్రారంభంలో అంటే మొదటి 3 నెలలు బుధుడు, శుక్రుడు 5వ ఇంట్లో ఉంటారు. ఈ సంవత్సరం ప్రేమ విషయంలో మీరు సక్సెస్ అవుతారు. తల్లిదండ్రుల అనుమతితో వివాహం అవుతుంది. సూర్యుడు, కుజుడు 6వ ఇంట్లో, శని 8వ ఇంట్లో ఉన్నారు. ఆరోగ్య సమస్యలు, ఖర్చులు పెరగడానికి దారితీస్తుంది. బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వృత్తి, కుటుంబం మధ్య కాస్త ఇబ్బందులు వస్తాయి. అంటే మీరు పనిచేసే చోట ఇబ్బందులు ఎదుర్కొంటారు. తల్లిదండ్రుల నుంచి, భార్య నుంచి కాస్త ఇబ్బందులు పడతారు. మే 1 తర్వాత మీ ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. అప్పటి వరకు ఖర్చులు భారీగానే ఉంటాయి. సంవత్సరం పొడవునా 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం ఉంది. గంగ వంటి ప్రత్యేక నదుల్లో స్నానం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి జూన్ నుంచి దూర ప్రయాణాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో చాలా వరకు ప్రయాణాలు చేయబోతున్నారు. విదేశాలకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది మీ సతీమణితో ట్రిప్స్లో. కర్కటక రాశి ప్రకారం మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మీరు మీ తండ్రి ఆరోగ్యంపై కూడా ఈ ఏడాది శ్రద్ధ పెట్టుకోవాలి. వ్యాపారంలో కూడా హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. మీరు ధైర్యం కోల్పోకుండా మీ పనిని కట్టుబడి ఉంటే మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు, వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. ఆచితూచి కొత్త నిర్ణయాలు తీసుకోవాలి. ప్రేమ జాతకం చూద్దాం. కర్కటక రాశి ఫలం ప్రకారం కర్కటక రాశి వారి ప్రేమ వ్యవహారం 2024లో అందంగా ఉండబోతోంది. ప్రారంభంలో రెండు శుభప్రదమైన ప్రేమను ఇచ్చే గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు మీ 5వ ఇంట్లో కనిపిస్తున్నారు. మీ ప్రేమ జీవితం వీరి కలయిక ద్వారా అందంగా ఉండబోతోంది. స్నేహితుల విషయంలో ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపై ఇది పెను ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకరి గురించి ఒకరు నెగిటివ్గా మాట్లాడినా దీనివల్ల మీ స్నేహితుల జోక్యంతో ఈ జంట విడిపోయే ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. స్నేహితుల మాటల వల్ల మీ ప్రేమ విషయంలో ఇబ్బందులు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. 2024 సంవత్సరంలో మీ కెరీర్ గురించి మాట్లాడితే సంవత్సరం ప్రారంభం చాలా బాగుంటుంది. శని మీ 10వ ఇంటిని 8వ ఇంటి నుంచి చూస్తున్నారు. బృహస్పతి కూడా 10వ ఇంట్లో ఉంటారు. సూర్యుడు, కుజుడు 6వ ఇంట్లో ఉండడం మీ ఉద్యోగంలో పరిపక్వత ఉంటుంది. మీరు మంచి పేరు సంపాదించుకుంటారు చేసిన పని ద్వారా. ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి జూన్ 15 వరకు. జనవరి 1 నుంచి జూన్ 15 వరకు కొత్తగా ఉద్యోగాల్లో చేరాలన్నా, ఇంటర్వ్యూలకు వెళ్లాలన్నా అనువైన సమయంగా చెప్తోంది మీ జాతకం.
మే 1న బృహస్పతి 11వ ఇంటికి వెళ్తున్నారు. ఇది సీనియర్ అధికారులతో సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ పై అధికారుల నుంచి మీకు మంచి స్పందన అలాగే ప్రమోషన్లు లభిస్తూ ఉంటాయి. మీరు ఏ పని చేసినా మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట మీకు సహోద్యోగులు, జూనియర్లు, సీనియర్ల నుంచి మంచి ప్రోత్సాహం కూడా కనిపిస్తూ ఉంది. కర్కాటక రాశి ప్రకారం ఈ సంవత్సరం జూలై నెల నుంచి మరింత మెరుగ్గా మీరు పనిచేయగలుగుతారు. మీకు పదోన్నతులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏప్రిల్ నెలలో మీ జీతం కూడా భారీగా పెరుగుతుంది. మే నెల సమయానికి ఈ 5 నెలలు కష్టపడిన తర్వాత మే నెలలో మంచి ప్రతిఫలాన్ని పొందబోతున్నారు. మీ జీవితం చాలా ఆనందమయం అవబోతోంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అయితే కొంతకాలం మానసిక ఒత్తిడిని పెంచడానికి దారితీయవచ్చు కొన్ని ప్రయత్నాల వల్ల. ఆ ప్రయత్నాలు ఎలాంటివి అనేది మీరు పరిస్థితులు బట్టి చూసుకోవాలి. ముఖ్యంగా స్త్రీల వల్ల మీకు సమస్యలు, మానసిక ఒత్తిడి రావచ్చు. కర్కాటక రాశి ఫలం ప్రకారం ఏప్రిల్ 23 నుంచి జూన్ 1 మధ్య ఉద్యోగం మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యా జాతకం చూసినట్లయితే విద్యార్థులకు మొదటి 3 నెలలు చాలా అనుకూలంగా ఉంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి ఈ ఏడాది 12 నెలలు అత్యుత్తమం. బుధుడు శుక్రుడు ప్రభావం, 4వ 2వ ఇంటిపై బృహస్పతి యొక్క అంశం మీ చదువుల్లో బాగా రాణించేలా కనిపిస్తోంది. మీ జ్ఞాపక శక్తి, మేధస్సు భారీగా పెరుగుతుంది. ఏకాగ్రత స్థాయిలు కూడా చెక్కు చెదరకుండా ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో 6వ ఇంట్లో సూర్యుడు, కుజుడు ఉండడం వల్ల పోటీ పరీక్షల్లో మీకు విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో మే నెల 14 నుంచి ఆగస్టు వరకు మీకు అనుకూలమైన సమయం. పోటీ పరీక్షల్లో మీకు తిరుగు ఉండదు. ఇక ఆగస్టు అలాగే నవంబర్, డిసెంబర్ మధ్య సమయం కూడా కొంచెం అనుకూలంగా ఉండబోతోంది. పోటీ పరీక్షల్లో విజయానికి 100కి 100% మొదటి 6 నెలల సమయం చాలా బాగుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందే అవకాశం ఈ ఏడాది బాగా కనిపిస్తోంది కర్కాటక రాశి వారికి. ఈ సంవత్సరం ఉన్నత విద్యను పొందాలనుకుంటే విదేశాలకు వెళ్లే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. దీనికోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల చదువుల్లో ఉన్నతి కూడా కనిపిస్తోంది మీకు. టెక్, ఫైనాన్స్ రంగాల్లో చదువుతున్నవారు లేదా ఉద్యోగాల కోసం చూస్తున్నవారు 8వ ఇంట్లో శని ఉండడం వల్ల విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కానీ వాటిని ఈజీగా జయిస్తారు. ఉద్యోగాల్లో కూడా సమస్యలు వచ్చినా టెక్, ఫైనాన్స్ రంగాల్లో మొదటి 6 నెలల్లో వాటిని దాటుకుంటారు. కానీ జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. కర్కటక రాశి ప్రకారం సంవత్సరంలో మీకు ఉన్నత విద్యలో విజయం అనేది తొలి 6 నెలల్లో కనిపిస్తోంది. ఈ 6 నెలల కాలంలో విదేశాల్లో చదువు కోసం వెళ్లే వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇక మీ సోదరుల నుంచి, ముఖ్యంగా అన్నయ్య నుంచి మంచి ప్రోత్సాహం పొందుతారు. ఫారెన్లో సెటిల్ అయిన వారు మన దేశానికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి జాతకం ప్రకారం. తల్లిదండ్రుల ఆరోగ్యం వల్ల ఉద్యోగాన్ని కూడా కోల్పోయి వదిలి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భార్య కుటుంబం నుంచి ఆర్థికంగా ఈ ఏడాది మీకు సపోర్ట్ ఉండబోతోంది. ముఖ్యంగా పిల్లల కోసం ఎప్పటి నుంచో సేవింగ్స్ చేసి వారికి ఓ మంచి విద్యని అందించాలనుకున్న వారు ఈ ఏడాది దానికోసం ఆ సేవింగ్స్ నగదుని ఖర్చు పెట్టబోతున్నారు. మీ కుటుంబ సభ్యుల నుంచి మద్దతు కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరపతి కూడా పెరుగుతుంది. మీ సోదరులు, సోదరీమణులు కొన్ని సమస్యలు మీకు కల్పించవచ్చు. కానీ వాటిని ఈజీగా మీరు జయిస్తారు.
ఈ సంవత్సరం మీ కుటుంబంలో తండ్రి ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. చివరి వరకు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం 8వ ఇంట్లో శని, సంవత్సరం చివరి వరకు 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల తండ్రికి ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి ఏప్రిల్ 23 జూన్ 1 మధ్య 9వ ఇంట్లో రాహువుతో కుజుడు సంచరిస్తున్నప్పుడు అంగారక దోషం ఏర్పడుతుంది. ఆ సమయంలో మీ తండ్రి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. 2 నెలల తర్వాత ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. చివరి డిసెంబర్ నెలలో ముఖ్యంగా మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లల జాతకం కూడా చాలా బాగుంది. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగాల్లో మంచి కీర్తి పొందుతారు. మీ పిల్లల పురోగతిని చూసి మీరు కూడా చాలా ఆనందిస్తారు. మే 1 నుంచి బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో ఖచ్చితంగా విజయం వస్తుంది. ముఖ్యంగా కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటున్నారా? మీ పిల్లలకు మే 1 నుంచి 24 వరకు అనుకూలమైన సమయం. మే 1 నుంచి బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో విజయం సాధించడానికి మంచి సమయంగా కనిపిస్తోంది. చాలా గౌరవాన్ని పొందుతారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం విదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు అనేది ఈ సమయంలో పొందుతారు. జూన్ నెల నుంచి మీ పిల్లల వివాహానికి బలమైన అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తొలి 5 నెలల తర్వాత మాత్రమే మీ పిల్లల వివాహానికి మీరు ప్రయత్నాలు చేయడం మంచిది. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొంచెం బలహీనంగా ఉన్న తర్వాత నుంచి మాత్రం మంచి సమయంగా కనిపిస్తోంది. కర్కాటక రాశి వారి వివాహ జాతకం చూస్తే వివాహితులు ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. 6వ ఇంట్లో సూర్యుడు, కుజుడు, 8వ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు బాధిత స్థితిలోనే ఉంటారు. కానీ ఈ ఏడాది చివరి 4 నెలలు మాత్రం వివాహానికి చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మీ గ్రహ పరిస్థితి కూడా సరిగ్గా లేకుంటే ఈ సంవత్సరం విడాకుల పరిస్థితి కూడా కొందరికి ఉండవచ్చు. సూర్యుడు, కుజుడు 7వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల జనవరి, ఫిబ్రవరి నెలలు మరింత ఇబ్బందికరంగా ఉంటాయి ఆర్థికంగా. కర్కటక రాశి ప్రకారం మీ జీవిత భాగస్వామి ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు వస్తాయి. ఆగస్టు నుంచి మీకు అనుకూలమైన సమయం ప్రారంభం కావచ్చు. ప్రత్యేక శ్రద్ధ పెట్టుకోండి కుటుంబ బాంధవ్యాల మధ్య. 2024 సంవత్సరం చివరి 3 నెలల్లో మీ వివాహానికి అవకాశం అయితే కొంచెం కనిపిస్తోంది. లేదంటే వచ్చే సంవత్సరం తొలి 6 నెలల్లో వివాహ అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తోంది. కర్కాటక రాశి వారి వ్యాపార జీవితం కూడా చాలా బాగుంది. సిమెంట్, ఐరన్ అలాగే ఫార్మా రంగంలో ఉన్న వ్యాపారులకు కర్కాటక రాశి వారికి ఈ ఏడాది తిరుగులేదు. వేరే రంగంలో వ్యాపారాలు చేసేవారు పెట్టుబడి పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే 95% నష్టపోయే అవకాశాలు, అప్పులు మీకు కనిపిస్తూ ఉన్నాయి. 2024 మే 1వ తేదీలోపు మీరు వ్యాపారాన్ని ప్రారంభించుకోండి. కొత్తగా ప్రారంభించాలంటే మే 1 తర్వాత బృహస్పతి 11వ ఇంటికి వెళ్ళి 7వ ఇంటిని చూసి 3వ 5వ గృహాలు చూస్తారు కాబట్టి వ్యాపారంలో పరిమితిగా మీరు పెట్టుబడి పెట్టుకోండి. ఈ సమయంలో రిస్క్ అయితే తీసుకోవద్దు. 2024 మే 1వ తేదీ లోపు మాత్రమే కొత్త వ్యాపారానికి అనుకూలమైన సమయం. ఫిబ్రవరి 5 నుంచి మార్చి 15 వరకు మీ 7వ ఇంట్లో అంగారకుడి సంచారంతో ఒక పెద్ద ఒప్పందం చేసుకోవచ్చు. వ్యాపారంలో పెద్ద కాంట్రాక్ట్ పొందొచ్చు, లేదంటే ప్రాజెక్టుల్లో భాగస్వామిగా ఉండి లాభాలు గడించవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు మీ వ్యాపారంలో బయట వ్యక్తుల సహాయంతో జూన్ 1 నుంచి ఆగస్టు 14 వరకు మంచి సమయంగా కనిపిస్తోంది. కొత్త ప్రాజెక్టులు కూడా సైన్ చేసుకోవచ్చు. మీ పన్నులు మాత్రం సకాలంలో చెల్లించండి, లేదంటే చివరి 3 నెలలు నోటీసుల నుంచి వచ్చే ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలలు వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలిసి ఎలాంటి తప్పును చేసుకోవద్దు. కర్కాటక రాశి వారికి వాహన జాతకం కూడా చాలా బాగుంది. జనవరి 1 నుంచి 18వ తేదీ వరకు, ఫిబ్రవరి 12 నుంచి మార్చి 7వ తేదీ వరకు, అలాగే జూన్ 12 నుంచి సెప్టెంబర్ 14 వరకు మంచి సమయంగా కనిపిస్తోంది. వ్యాపారానికి కానీ ఇంటి అవసరానికి కానీ మీరు వెహికల్ కొనుగోలు చేసుకోవడానికి అది అనుకూలమైన సమయం. ఆరోగ్య జాతకం చూస్తే ఈ ఏడాది ప్రారంభంలో తొలి 3 నెలలు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. శని సంవత్సరం పొడవునా 8వ ఇంట్లో ఉంటాడు కాబట్టి పెద్ద రోగాలు మాత్రం తలెత్తవు, చిన్న చిన్న సమస్యలు మాత్రం వేధించవచ్చు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 2024లో కర్కాటక రాశికి అదృష్ట సంఖ్యలు చూస్తే కర్కాటక రాశిని చంద్రుడి గ్రహం పాలిస్తాడు. కర్కాటక రాశి వారి అదృష్ట సంఖ్య 2 అలాగే 6. కర్కాటక రాశి ఫలం 2024 జ్యోతిష్య పరిహారాలు చూస్తే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. సోమవారం రుద్రాభిషేకం చేయడం మంచిది. శనివారం శనీశ్వరుడి అనుగ్రహం పొందడానికి శనివారం రోజున శనిదేవునికి నువ్వుల నూనె అభిషేకం చేయాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.